అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడి ఆ సమస్యలు మీరు గలమెత్తలేనప్పుడు మీరు అధికారులు ప్రజ హక్కు మీకు లేదని మేము భావిస్తున్నాం మీకు ఒక విషయం చెప్పాలి ఏదైతే మీ శిలాపాలకంలో ఆ పేరు ఉందో లేదో మీరు చూడండి మీ శిలాపాలకంలో స్థానిక ఎమ్మెల్యే పేరు కానీ ప్రజాప్రత ఎవరైతే గెలిచారో వాళ్ళ పేర్లు లేనప్పుడు మీరు ప్రశ్నించాలి మమ్మల్ని అధికారులు పిల్లట్లేదు అని చెప్పేసి ఒకరు పిలిచిన దానికే మీరు అసెంబ్లీలోకి వెళ్ళట్లేదు మీరు అసెంబ్లీలోకి వెళ్ళట్లేదు కాబట్టి మీరు పిలిచిన రారేమో అని చెప్పేసి ఉద్దేశంతో ఆ మాత్రం అధికారులు అనుకోవచ్చు కదా అధికారులు ఆ విధంగా పెళ్ళలేదు అనుకోవచ్చు కదా ఒకరి అధికారులు మిమ్మల్ని పిలిచి కూడా పెళ్ళలేదని మీరు అక్కడ చెప్పొచ్చు కదా కాబట్టి ఇప్పటికే మీరు చెప్తుంది ఏంటంటే మీ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అసెంబ్లీలోకి వెళ్ళి గ్యారెంటీ ప్రజల సంస్థలు తెలియపరచండి ఇంకో విషయం చెప్పాలి మీకు గత ప్రభుత్వం లాగా ఈ ప్రభుత్వం చెయ్యట్లేదు ఎందుకంటే ఇటు పాడే రావనండి ఇటు అవిక ఈ రెండు నియోజకవర్గంలో కూడా ప్రభుత్వం నుండి వచ్చే ప్రతిదీ కూడా ఇది ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేను భావించలేదు పవన్ కళ్యాణ్ గారే అనంతగిరి పర్యటన చేసేటప్పుడే క్లియర్ గా అన్నారు ఈ నియోజకవర్గం ప్రజల్లో ఓటు వేసారా ఓటు నేను చూడలేదు ప్రజల అభివృద్ధి నాకు కావాలి ప్రజల అభివృద్ధి కోసం నేను ఎంత దూరం వెళ్తాను నేను ఏమాత్రం పార్టీలో అతీతంగా నా పని నుంచి వెళ్తానని ఒక అధికార పార్టీ నాయకులు వచ్చి చెప్పారు ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మీరు కూడా అర్థం చేసుకోవాలి ఓటు వేసి గెలిపించేటప్పుడు ఆ ప్రజల కోసం అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడండి అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడేటప్పుడే మీరు ఎవరినైనా హక్కు మీకు ఉంటుంది అని చెప్పేసి నేను జనసేన నాయకుడిగా తుమ్మాపల్లరావు ద్వారా మేము వేడుకుంటున్నాను ఏదైనా ఒకసారి మాట్లాడేటప్పుడు మనం ఏం తప్పు చేస్తామో అది తెలుసుకొని అది తప్పో రైటో ఆలోచించుకుని మాట్లాడితే బాగుంటది అధికారుల మీద కస్సుబు చనిపోయిన గత ప్రభుత్వం కాదు ఇది అధికారులపైన కస్సుబుస్సు సాగడం ఇది సక్రంగా నడుస్తున్న ప్రభుత్వం కూటం ప్రభుత్వంలో అధికారులకు గౌరవం ఉంది అధికారులకు ఒక విలువ ఉంది కాబట్టి అధికారులపై మాట్లాడే ముందు మీరు ఏం తప్పు చేశారో కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మీ తుమ్మాపడి ద్వారా మిమ్మల్ని వేడుకుంటున్నాం జై జనసేన జై